Hi viewers, Prajwal Revanna ఈ నా కొడుకు అనకూడదు కానీ సారీ, భూతే, భయంకరమైన భూతే. వీడు మనిషి కాదండి, చెత్త. ఈ నా కొడుకు ఎంపీగా ఉన్నప్పుడు రెండు వేల తొమ్మిది వందల డెబ్బై మంది తాలూకు వీడియోలు వాడి దగ్గర పెట్టుకున్నాడు. మొత్తం బ్లూ ఫిల్మ్ టైప్ అనుకోవాలి, లేదంటే వాళ్ళు వేధించిన తాలూకు. అందులో ఒక మనిషికి సంబంధించి ఉంది ఆడామె. వాడి మీద ఇప్పటికీ ముగ్గురు కంప్లైంట్ చేశారు. ఆ ముగ్గురు వీడియోలు కూడా ఆ రెండు వేల తొమ్మిది వందల డెబ్బై వీడియోల్లో ఉన్నాయి. అంటే వాళ్ళు కంప్లైంట్ పెట్టింది అబద్ధం కాదు, నిజం. దాన్ని ఇప్పుడు నాలుగో మహిళ వచ్చి కంప్లైంట్ పెట్టింది. ఏంటో తెలుసా? ఆడు ఎంపీగా ఉన్నాడు కదా, హసన్ ఎంపీగా. పాపం ఈమె ఎంపీ నా పిల్లడికి Admission ఇప్పిస్తాడని చెప్పేసి కలిసిందట. నా చూద్దాం ఏదని అన్నాడు. తీరా నైట్ నైట్ ఫోన్ చేసి, ఇట్లా నీ కొడుకు Admission కావాలన్నా కదా అది నేను మాట్లాడుతూ ఫ్లోలో వర్చువల్ సెక్స్, ఆన్లైన్లో సెక్స్ అన్నట్టు. ఇంకంటే ఎలా, ఇంకా ఇంకా అర్థం చేసుకున్న వల్ల అవ్వట్లేదు. పాపం ఆ ఆడామ చేత బట్టలు ఇప్పించేసి వాడు అక్కడ బట్టలు ఇప్పుకుని వాడి ఇష్టం. ఇంకా మరలా ఇవి వాడు రికార్డ్ చేశాడు. మరలా ఇలా ఒకసారి కదా రెండుసార్లు కదండి. మరి పాపం బిడ్డ కోసం అలా చేసిందో మరి ఇంకేమి వాడు ఇంకేం భయపెట్టాడు ఏంటో కానీ విచారణ తేలుతుంది. పాపం ఆ పిచ్చి తల్లి నాలుగైదు సార్లు చేసిందట అట్లా. ఇక ఆ తర్వాత నువ్వు డైరెక్ట్గా వచ్చి నన్ను కలవాల్సిందే, నన్ను సంతృప్తి పరచాల్సిందే, అప్పుడే ఇక అయితే అది ఇది అని అంటే దాన్ని ఇంకా డ్రాప్ అయ్యాను. ఎప్పుడైతే ఈ వీడియో టాపిక్ బయటకు వచ్చిందో వీడు మనిషి కాదు, వీడు బయట ఉండకూడదని చెప్పేసి వెళ్ళి కంప్లైంట్ రైజ్ చేశాను. ఆమె చెప్పింది నిజం అబద్ధం చెక్ చేయడం కోసం వాళ్ళు చెక్ చేస్తే ఆమె వీడియో కూడా అందులో ఉందన్నమాట. ఇంకా బాధితులు ఎవరైతే ఉన్నారో వాడి వల్ల ఎవరైతే హింసించబడతారో మీరు రెండమ్మా ముచ్చు ముందుకు వచ్చి కంప్లైంట్ రైజ్ చేయండి. ఆ నా కొడుకు బయటికి రాకూడదు, వాడి జీవితంలో జైల్లోనే చావాలాడు. వాడి మనిషి అని అసలు అనకూడదు. కానీ వీడు ఎలా ఉన్నాడా, వీడి అయ్యా రేవన్నగాడు, ఆ పంది, ఆ దున్నపోతు, వాడేమో ఇంట్లో పని చేసే అంటారు పని మనుషుల మీద వాడు అరాచకాలు, పార్టీ వాడు అరాచకాలు. వీళ్ళ తమ్ముడు సూరజ్ వీడేమో గే అట. ఇది నాకు నమ్మేటట్లయితే నేను వీడియో ఇవ్వదలుచుకోవాలా, బట్ ఫ్లోలో చెప్తున్నా. ఇతను ఆ పార్టీలో ఉన్నటువంటి మగవాళ్ళ మీద కన్నేసి వారిని పిలిపించుకుని వాళ్ళ మీద దాడికి లైంగిక దాడి చేస్తాడట. అలా మొన్న ఒకటి కంప్లైంట్ చేశాడు. అలా ఇతను కూడా అరెస్ట్ చేసి రిమాండ్ విధించున్నారు రేపు రెండో తారీఖు వరకు. ఇతను ఏమంటాడు, వాడు ఐదు కోట్లు డిమాండ్ చేశాడు, నేను ఇవ్వలేదు, అందుకని నా మీద ఇటువంటి కేసు బనాయించాడు వాడు అని చెప్పేసి అతను అంటాడు. విచారణ సాగుతూ ఉంది. నాకు ఆ సూరజ్ అనేవాడిది మగోడిని లైంగికంగా వేధించాడు అనేది నాకు నమ్ముద్ది కాబట్లా వీరిద్దరి మీద పక్క ప్రూఫ్లోని వీళ్ళనగా వదలకూడదు.
ఏదో ఆ పోకిరి సినిమాలో కానీ ఫ్యామిలీ ఫ్యామిలీ ఉప్పందిని బతికేస్తున్నారు అన్నట్టు ఈ ఫ్యామిలీ ఫ్యామిలీ ఈ సెక్స్ మీద బతికేస్తున్నారు. ఆ డబ్బు పదవి వీటితో గలగలిపి ఆ సెక్స్తోనే లైఫ్ లీడ్ చేస్తూ ఉన్నారు చెత్త నా కొడుకులు. మొత్తాన్ని విత్ వ్యాలిడ్ ప్రూఫ్స్ కనుక ఉన్నట్టయితే జీవితాంతం బయటికి రాకుండా లోపల ఉండేలా చేస్తేనే అప్పుడు రాజకీయ నాయకుడు అన్నవాడు ఎవడైనా సరే ప్రజలతో ఎంతవరకు ఉన్నా అంతవరకే ఉంటాడు. కన్న కొడుకుకి అడ్మిషన్ కావాలని చెప్పేసి తల్లి రావటం ఏంటి, ఆ తల్లిని వాడు లైంగికంగా వేధించడం ఏంటి, వర్చువల్ సెక్స్ చేసి ఆవిడ హెరాస్ చేయటం ఏంటండి? వాడు మనిషి అసలు?